ఈ చాక్లెట్స్, డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్. ఏం చాక్లెట్స్ ఉన్నాయి మన దగ్గర? దొరకని చాక్లెట్స్ ఏమైనా ఉన్నాయా చూద్దాం. Pair and save, Toblerone, Toblerone. ఏం చాక్లెట్లు ఇవి వెరైటీ ఉన్నాయి? ఇవి చాక్లెట్లే మీకు అది పిల్లలు ఆడుకునే బొమ్మల్లాగా ఉన్నాయి. ఏంది చాక్లెట్లలో మందు కూడా ఉందా? జాక్ డానియల్స్ మందు కదా ఇది.
గమ్మీస్ అంట.
పక్కన గమ్మీస్ వస్తున్నాయా? డార్క్ రమ్ ఫ్లేవర్డ్ చాక్లెట్లు అంట. ఆహా అయ్యా, రమ్ము తాగాల్సిన అవసరం లేదు, గమ్మీస్ తింటే రమ్ము తాగినంత కిక్కెక్కుతుంది. Hello,
Paging customer Terrence Mills, Rogers forty two, kindly see the agents at gate A three.
Milka chocolates భలే ఉన్నాయి అబ్బా చాక్లెట్లు ఇవి.